పలమనేరు ఆర్టీసీ డిపోకు పూర్వవైభవం తీసుకువస్తానని పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి అన్నారు. అమర్నాథ్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఆయన పార్టీ కార్యాలయంలో శుక్రవారం మొట్టమొదటి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పుంగనూరులో ఆర్టీసీ డిపోను ప్రారంభించి పలమనేరులో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుండి ఉన్న ఆర్టీసీ డిపోను నిర్వీర్యం చేశారని, ఇక్కడున్న దూర ప్రాంతాలకు వెళ్లే మంచి కండిషన్ బస్సులను పుంగనూరుకు తరలించారని, కుప్పంలో ఉన్న పల్లె వెలుగు బస్సులను పలమనేరు డిపోకి ఇచ్చారని, పలమనేరు పట్టణానికి జాతీయ రహదారి ఉండడంతో కర్ణాటక రాష్ట్రం నుండి తిరుమల, పలమనేరు మీదుగానే వెళ్తూ ఉంటారని, పలమనేరు నియోజకవర్గంలో చాలామంది కర్ణాటక రాష్ట్రంలో ఉద్యోగాలు చేస్తున్నారని తెలిపారు. పలమనేరు డిపో నుండి బెంగళూరు, Tirupati కి ఎక్స్ప్రెస్ బస్ సర్వీసులు ఉండేవని, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆ బస్సులను పుంగనూరుకు తరలించడంతో పలమనేరు ఆర్టీసీ డిపో నిర్వీర్యమైందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో మాట్లాడి మళ్లీ పలమనేరు ఆర్టీసీ డిపోకు పూర్వవైభవం తీసుకువస్తానని అమరనాథ్ రెడ్డి తెలిపారు.
ఓ రెండు మూడు విషయాలు ఈ సందర్భంగా పలమనేరు నియోజకవర్గ ప్రజలకు తెలపాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా పిలవడం జరిగింది. నిన్న పత్రికల్లో రకరకాలైనటువంటి దాన్ని కథనాలను కానీ రకరకాలైనటువంటి వార్తలు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా నియోజకవర్గానికి సంబంధించి నిన్న ఆంధ్రజ్యోతిలో కావచ్చు, మొన్న సాక్షిలో కావచ్చు, రెండు మూడు వార్తలు రావడం చూశాను. నిజంగా కూడా చాలా సంతోషపడ్డాను. ఎందుకంటే చాలా రోజుల తర్వాత పత్రికల్లో పత్రికా స్వేచ్ఛతో ధైర్యంగా ఈరోజు రాసేటువంటి పరిస్థితి కలిగిందని నాకు అనిపించింది. ఎందుకంటే ఇవన్నీ ఈరోజు జరిగినటువంటి సంఘటనలు కాదు, చాలా రోజుల ముందు నుంచినే ఉన్నటువంటి సంఘటనలు. ఈరోజు ఏదైతే ఈ మనకు ఉండేటువంటి ఆర్టీసీ డిపో అనేది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో పలమనేరులో పాత డిపో మంది నైన్టీన్ సెవెంటీ నైన్లోనే ఇక్కడ డిపో ఉంది. ఆ డిపో రాష్ట్రంలోనే మంచి ఆదాయం సంపాదించినటువంటి డిపోగా నెంబర్ వన్ ప్లేస్లో ఉన్నటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి నేను గుర్తు చేస్తా ఉన్నాను. అయితే దురదృష్టం గత ఐదు సంవత్సరాలకు రెండు వేల ఇరవై ఒకటిలో ఈ డిపోలో ఉన్నటువంటి బస్సులన్నీ కూడా పక్కన పుంగనూరు డిపోకు తీసుకెళ్లడం, కుప్పంలో ఉండేటువంటి బస్సుల్ని పలమనేరు డిపోకు తరలించడం. అది ఎందుకు చేశారో నాకు తెలియదు. ఆ రోజు ఎక్కడా నాకు తెలిసి పత్రికల్లో నేనైతే చదవలే. నేను ఆ సందర్భంలో ఒకసారి రెండుసార్లు కూడా మాట్లాడినటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. మళ్ళీ మీరు పత్రికల్లో కూడా చూస్తే ఇది ఇంటర్స్టేట్ కనెక్టివిటీ అటు కర్ణాటక, తమిళనాడుకు దగ్గరగా వ్యాపార రీత్యా ఇక్కడ ఉన్నటువంటి రోడ్ కనెక్టివిటీ అటు నేషనల్ హైవే కావచ్చు, అటు మదనపల్లి నుంచి కుప్పానికి పోయేటువంటి రోడ్డు కావచ్చు, ఇప్పుడు కొత్తగా వచ్చేటువంటి ఎక్స్ప్రెస్ వే కొత్తగా ఈ మధ్య రాబోతూ ఉంది. అంటే కనెక్టివిటీ ఎక్కువగా కూడా ఉండేటువంటి ప్రాంతం. ఎక్కువ అటు తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి, రాష్ట్రంలో ఉండేటువంటి మిగతా ప్రాంతాల నుంచి కూడా ఇది ఒక జంక్షన్ లాగా ఉండేటువంటి ప్రాంతం. ఇక్కడి నుంచి బస్సెస్ అన్ని చోట్ల కూడా పోవడానికి అవకాశాలు ఉండేటువంటి పరిస్థితిని ఒకసారి నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఇటువంటి డిపోను గత ప్రభుత్వంలో అప్పటి మంత్రిగా ఉన్నటువంటి రామచంద్రారెడ్డి గారు పుంగనూరు శాసనసభ్యుడిగా అక్కడ డిపో తీసుకొచ్చిన సందర్భంలో కొత్తగా బస్సులు శాంక్షన్ చేసుకొని తెచ్చుకునేటువంటి అవకాశం ఉండినా ఈ డిపో నుంచి బస్సులు తరలించడం, ఆ రోజు దాదాపు ఎనభై నాలుగు సర్వీసులు ఈ ఒక్క డిపో నుంచినే ఉంటే దీంట్లో దాదాపు పలమనేరు నుంచి ఇరవై సర్వీసులు పుంగనూరుకు తీసుకెళ్లారు, కుప్పం నుంచి పదమూడు సర్వీసులు ఇక్కడికి తీసుకొచ్చారు. అంటే పూర్తిగా కూడా ఈ డిపోను ఆ రోజు బస్సులు లేకుండా నిర్వీర్యం చేసేటువంటి పరిస్థితి వచ్చింది. ఈరోజు మళ్ళీ ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గతంలో ఏదైతే కుప్పం నుంచి పలమనేరుకు తీసుకొచ్చారో ఆ పలమనేరులో ఉండేటువంటి పదమూడు బస్సులు గతం కుప్పం నుంచి తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళు వెనక్కి తీసుకెళ్లారు. అంటే పలమనేరు నుంచి పుంగనూరుకు తీసుకెళ్ళిపోయారు, కుప్పం నుంచి వచ్చినవి మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళిపోయారు. అంటే రెండు రెండు పక్కల వెళ్ళిపోయిన తర్వాత ఈ డిపోను పూర్తిగా కూడా దాదాపు ఎనభై నాలుగు సర్వీసులు ఉండేదాన్ని నలభై ఏడు సర్వీసులకు దిగజార్చినటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఇది నిజంగా కూడా బాధపడేటువంటి సందర్భం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఇది ఒక పేరెన్నికగన్నటువంటి డిపో. ఈరోజు ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో మదనపల్లి రెవెన్యూ డివిజన్కి ఎంత పేరుందో ఆర్టీసీలో పలమనేరు డిపో కూడా గతంలో అంత పేరుండేది. ఇక్కడ ఎక్కువ మంది ఎంప్లాయీస్ రావడానికి కానీ ఇష్టపడేటువంటి వాళ్ళు, ఎక్కువ మంది ఇక్కడ ఉండాలని కోరుకునేటువంటి వాళ్ళు, రకరకాలైనటువంటి వ్యాపార రీత్యా వచ్చిపోయేటువంటి అవకాశాలు ఉండేటువంటి ఈ ప్రాంతాన్ని ఈ రకంగా నిర్వీర్యం చేయడం, పలమనేరును అటు ఎటు లేకుండా చేయడం అనేది నిజంగా కూడా బాధాకరమైనటువంటి పరిస్థితి. నేను ఈ సందర్భంగా పత్రికా ముఖంగా అధికారులు కూడా నేను తెలియజేసుకుంటున్నా, ఎక్కడి నుంచి అయితే ఈ డిపో నుంచి బస్సులు తీసుకెళ్లారో దాన్ని ఇమీడియట్గా రెక్టిఫై చేయండి. కన్సర్న్ మంత్రి గారు కూడా మన పక్క జిల్లా నుంచినే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు కూడా ఉన్నారు. ఆయన నేను కుప్పంలో కూడా బస్సులు ఇనాగ్రేట్ చేసినటువంటి పలమనేరు శాసనసభ్యుడిగా ఈ ప్రాంత ప్రజల తరఫున ఈ డిపోని, ఎప్పటి నుంచే ఉండేటువంటి డిపోని మళ్ళీ కూడా పునరుద్ధరించమని చెప్పి నేను ఈ సందర్భంగా అటు ముఖ్యమంత్రి గారిని వారిని కూడా కోరుకోవడం జరుగుతూ ఉంది పత్రికాముఖంగా.